ఆకలి బ్రతుకులు నిజమేనండి. కొన్ని బ్రతుకులైతే నిజంగా ఆకలి బ్రతుకులేనండి. ఇదిగో చూడండి, ఇక్కడ ప్రతిరోజు కూడా సముద్రపు వేటకు వెళ్ళకపోతే కొన్ని జీవితాలు ఆకలిగానే ఉంటాయి. ఎందుకంటే సముద్రంలో నుండి చేపలు తెచ్చుకొని అవి అమ్ముకొని ఇంటి దగ్గర ఇస్తే ఇంటి దగ్గర వాళ్ళు బియ్యమని కూరకని కొనుక్కొని మిగతా డబ్బులతో తన ఇల్లును చక్కబెట్టుకునే జీవితాలు ఈ భారతదేశంలో చాలానే ఉన్నాయి. సో అందులో వాడబలిజ అనే కమ్యూనిటీ మాత్రం ప్రతిరోజు వేటకి వెళ్ళకపోతే పూట గడవదు. ఇది నిజం. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇలాంటి జీవితాలు చాలానే ఉన్నాయి. వీళ్ళు వేటకి వెళ్తారు, కానీ వెళ్ళడమే వాళ్ళ వంతు, తిరిగి రావడం అనేది వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఇదైతే అక్షరాల నిజం. ఎందుకంటే సముద్రపు లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. సో ఏ టైం అయినా రావాలి అనుకున్నవారు ఆశపడతారు, కానీ కొన్ని జీవితాలు అయితే అవి రాకుండానే ఆ సముద్రంలోనే కలిసిపోయే జీవితాలు చాలానే ఉన్నాయి. సో అలా కాకుండా ప్రతిరోజు ఆ గంగమ్మ తల్లికి పూజ చేసుకొని చాలా బ్రతుకులైతే వేటకు వెళ్తాయి. అన్ని బ్రతుకులు కూడా దరికి చేరే అవకాశం ఉంటుంది. అలాగని కంపల్సరీగా ఉంటుందని చెప్పలేము ఫ్రెండ్స్. ఇలా జీవితాలు చాలా ముగిసిపోయే జీవితాలు చాలానే ఉన్నాయి. తండ్రి లేక పిల్లలు అనాథలైపోయి చాలా జీవితాలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా ప్రతిరోజు పెడుతూనే ఉంటాను, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ జీవితాలు మీరు ఒకసారి ఒక లైక్ ఇచ్చి వాళ్ళని ఉత్తేజపరుస్తారని నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి, ఈ వీడియో ఎలా ఉంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. జై హింద్.